Hi guys, welcome back to another food vlog. ఈరోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి యమ్మీ యమ్మీ స్పైసీ స్పైసీగా అయితే చికెన్ పకోడా అయితే రెడీ చేసుకుందాం. అది ఎలా చేసామో లాస్ట్ వరకు అయితే వీడియో మిస్ కాకుండా చూసేయండి. చూసి మేము ఇంట్లో వాళ్ళకు కూడా ఈ విధంగా ట్రై చేసి పెట్టేయండి. దానికోసం ముందుగా చికెన్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాంట్లో ఒక నిమ్మ బద్దని చక్కగా పిండేసుకోవాలి. నిమ్మరసం చాలా టేస్ట్ ఇస్తుంది ఈ చికెన్కి. అలా నిమ్మరసాన్ని వేసుకున్న తర్వాత కొద్దిగంత పసుపునైతే వేసుకోవాలన్నమాట. దాంతోపాటు స్పైసీ స్పైసీ అన్నాం కదా, స్పైసీ కోసం ఒక 2 స్పూన్స్ వరకు అయితే కారాన్ని కూడా వేసేసుకొని కలుపుకోవాలి. దాంతోపాటు మన టేస్ట్కి తగ్గంత సాల్ట్ అనమాట. సాల్ట్ని కూడా ఒక 2 స్పూన్స్ వరకు అయితే తీసుకొని వేసుకున్నాం అనమాట. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. దాంతోపాటు మంచిగా నూరు పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నాం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చాలా టేస్ట్ ఇస్తుంది, సో దీన్ని కూడా వేసేసుకోండి. చికెన్ కదా, సో చికెన్ మసాలాని తెచ్చేసుకున్నాం అనమాట. ఆ చికెన్ మసాలాని కూడా చక్కగా 2 స్పూన్స్ వరకు అయితే వేసుకోండి. దాంతోపాటు ఇంట్లో దంచి పెట్టుకున్న గరం మసాలా అనమాట. మనం ఇంట్లో చేసుకున్న స్పైసెస్ చాలా బాగుంటాయి కదా, సో ఇంట్లో అన్నీ మంచిగా వేపేసుకొని చేసుకున్న మసాలా అది వేసుకొని అయితే కలుపుకున్నాం. ఈ చికెన్ పకోడాకి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనం వేసుకున్న స్పైసెస్ మొత్తం చక్కగా చికెన్కి మంచిగా పట్టే విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసుకుంటే చికెన్ పకోడా చాలా బాగుంటుంది. పెద్ద పీసులు అయితే అంత బాగోదు. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. స్ట్రీట్ స్టైల్లో కాబట్టి బయట ఎలా చేస్తారో అదే ఫ్లేవర్ అయితే దీనికి వస్తుంది అనమాట. దాని తర్వాత ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ అనమాట, అది కూడా యాడ్ చేసుకోవాలి. క్రంచీ క్రంచీగా రావాలంటే అది పక్కాగా ఉండాలి. ఇంకొంచెం మరింత టేస్ట్ పెంచడానికి జంతికల పిండి పట్టుకున్నాం కదా, అది వేసుకున్నాం అనమాట. నార్మల్గా అయితే ఒక స్పూన్ వరకు బియ్యం పిండి, ఇంకో స్పూన్ వరకు శనగపిండి అయితే కలుపుకుంటే సరిపోద్ది. మేమైతే జంతికలు పట్టుకున్న పిండి ఒక హాఫ్ కప్ అయితే తీసుకొని వేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. దాని తర్వాత ఒక 1 అవర్ అయినా చక్కగా మసాలాలు పట్టే విధంగా చికెన్కి పక్కన పెట్టేసుకోవాలి. 1 అవర్ తర్వాత చక్కగా డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసేసుకొని చూసారా మంచిగా ప్రీ హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయ్యే విధంగా చూసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఇవి ఆ హీట్లో ఉన్నప్పుడు చక్కగా మనం చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టి అయితే చేసుకోవద్దు, మాడిపోతాయి. స్లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని చక్కగా వేపేసుకోండి వీటిని. అంతే అండి, ఎంతో సింపుల్గా అయితే రెసిపీ రెడీ అయిపోతుంది. బయట మనం కొనుక్కొని తినాలి అని అంటే ఒక 4-5 పీసెస్ వేస్తాడు, దానికి 50 or 100 rupees అయితే కాస్ట్ చేస్తాడు. అంతకన్నా బెటర్గా మనం టేస్టీగా హైజీనిక్గా ఇంట్లో అయితే ఈ విధంగా చికెన్ని ప్రిపేర్ చేసుకొని అయితే తినేయచ్చు. చికెన్ పకోడాని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి అవసరమైతే ఫుడ్ కలర్నే యాడ్ చేసుకోవచ్చు, మేమైతే యాడ్ చేయలేదు. యాడ్ చేయకుండానే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మ్యాక్సిమం మీ ఇష్టం, అది ఆప్షనల్ అనమాట. వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. అయినా వేసుకోకపోయినా కూడా చాలా బాగా వస్తాయి. చూసారా అసలు నిజంగా అవి కాలుస్తుంటేనే సూపర్ స్మెల్, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. దీనికోసం స్టఫింగ్కి ఏదో ఒకటి కావాలి కదా, దానికోసం పచ్చిమిర్చిని తీసుకొని ఒక 4-5 తీసుకొని మధ్యలోకి అయితే చీల్చేసాము. లేకపోతే చిటపట అంటది, ఆయిల్ మొత్తం మొహాన పడి మళ్ళీ వేరే విధంగా అయిపోతుంది, సో బాగోదు. దాంతోపాటు ఫ్రెష్గా కోసుకున్న కరివేపాకు రెబ్బల్ని కూడా తీసుకొని అలాగా చక్కగా ఫ్రై చేసేసుకున్నాం అదే ఆయిల్లో. అయితే మేము లైవ్ పెట్టినామండి ఇది తీసేటప్పుడు, చాలామంది లైవ్లోకి వచ్చారు, మౌత్లో వాటరింగ్ వస్తున్నాయని కూడా కామెంట్ చేశారు శృతి గారని. Thank you so much Shruti గారు. అండ్ చూసారా అంతే అండి, ఈజీగా అయితే ప్రిపేర్ అయిపోయింది. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చక్కగా హైజీనిక్గా అయితే చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.